ఒక కుర్రవాడు స్కూల్లో జాయిన్ అయ్యాడు చిన్నప్పుడు. జాయిన్ అయినప్పుడు ఏం చేశారంటే అతను కొంచెం మైల్డ్గా ఉండేవాడు. మైల్డ్గా అంటే కొంచెం మందమతి అంటారు కదా. ఆ టీచర్ ఏం చేసిందంటే ఒక లెటర్ రాసింది తల్లికి, మీ కుర్రవాడిని మేము భరించలేమక ఈ స్కూల్లోని మీరు డ్రాప్ చేసేయండి అని, అంటే స్కూల్లోని మాన్పించండి. ఆ లెటర్ ఏం చేసిందంటే కుర్రవాడికి చెప్పి మీ అమ్మకి ఏమని చెప్పింది. వాళ్ళ అమ్మ చూసింది. అది అమ్మ చూసి కుర్రవాడితో అబద్ధపడింది అనమాట. ఏంటమ్మా ఏం రాశాడని చెప్తాడు, అడుగుతాడు. అంటే నీకు చదువు చెప్పే కెపాసిటీగా స్కూల్కి లేదు, అందుకేం చేశారంటే వేరే స్కూల్లో జాయిన్ చేయమని చెప్పింది. అప్పటికి అబ్బాయికి ఏంటంటే 8-9 ఏళ్ళు వచ్చినాయన్నమాట. ఆమె ఇంటి దగ్గర అమ్మాయి చెప్పింది మాట పాఠాలు. చెప్పిన తర్వాత పెద్ద సైంటిస్ట్ అయ్యాడు. అప్పుడే ఆ తల్లి నిరుత్సాహపడిపోయింది అనుకోండి, ఆ సైంటిస్ట్ అవడు కదా అతను. అంటే టీచర్ చెప్పిన దాన్ని ఏం చేసిందంటే పిల్లవాడికి అబద్ధం రూపంలో మంచిగా చెప్పింది అనమాట. అంటే నిన్ను నీ స్థాయికి తగ్గ టీచర్స్ అక్కడ స్కూల్లో లేరు, నీకు పాఠాలు చెప్పలేకపోతున్నారు అంటే ఆ చిన్న అబద్ధం ఏం చేసిందంటే అతను పెద్ద సైంటిస్ట్ కింద మార్చింది. అలా మనం కూడా ఏం చేస్తారంటే పరిస్థితుల్లో కూడా ఇప్పుడు ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళని ముందు తీసుకెళ్ళడం, అలా చేసినప్పుడు ఏముంది పిల్లలు ముందుకెళ్తారు గ్యారంటీగా. ఎందుకంటే మేము స్కూల్ పెట్టడానికి కూడా కారణం అదే. అంటే అందరూ.